హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మా ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన, హృదయాన్ని తడమగల శ్రీ వెంకటేశ్వర స్వామి కథ గురించి మాట్లాడబోతున్నాం. ఒక్కసారి ఆలోచించు, స్వామివారి కథ వినగానే కోరికలు తీరతాయా? ఈ ప్రశ్న వెనుక ఒక గొప్ప ఆధ్యాత్మిక విశ్వాసం దాగ ఉంది. తిరుమల స్వామి కథలు మన మనస్కు శాంతిని, హృదయానికి విశ్వాసాన్ని ఇస్తాయి. ఈ కథ వింటే నీ మనసు చెమట పెట్టకుండానే స్వామివారి మహిమను తలచుకుంటుంది. ఈ అద్భుత కథ ఏంటో తెలుసుకోవాలని ఉందా? చివరి వరకు విను, నీకు ఒక గొప్ప విశ్వాసం కలుగుతుంది. రండి, కథలోకి వెళ్దాం. ప్రాచీన కాలంలో భూమిదేవి అనేక కష్టాలు, పీడలతో బాధపడుతోంది. ఆమె ఏం చేయాలో తెలియక బ్రహ్మదేవుని శరణు వేడింది. బ్రహ్మదేవుడు ఈ విషయాన్ని మహావిష్ణువుకు చెప్పారు. మహావిష్ణువు భూమిని రక్షించడానికి, కలియుగంలో భక్తుల కోరికలు తీర్చడానికి శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో తిరుమల క్షేత్రంలో అవతరించాలని సంకల్పించాడు. అలా స్వామివారు తిరుమల ఏడు కొండలపై వెలసి భక్తులకు దర్శనమిచ్చి వాళ్ల అభీష్టాలను తీర్చే దివ్య నిర్ణయం తీసుకున్నారు. పురాణాల ప్రకారం శ్రీనివాసుడు అలమేలుమంగతో వివాహం చేసుకున్న తర్వాత కలియుగంలో భక్తుల కోసం తిరుమలలో నిత్య నివాసం ఏర్పరిచారు. స్వామివారు తిరుమల కొండలపై ఉంటూ భక్తులకు దర్శనమిస్తూ వాళ్ల కష్టాలను తీర్చి కోరికలను నెరవేర్చే వరం ఇచ్చారు. ఈ కథ వినగానే మన మనసు ఒక శాంతమైన స్థితికి చేరుతుంది. స్వామివారి మహిమ గురించి తలచుకుంటే మనలో ఒక గొప్ప విశ్వాసం పుడుతుంది. ఈ కథ వినడం వల్ల మనకు ఏం జరుగుతుంది? మన మనసు ప్రశాంతంగా మారుతుంది. భగవంతుడిపై నమ్మకం బలపడుతుంది. ఈ నమ్మకమే మన కోరికలు తీరడానికి మొదటి అడుగు. ఎందుకంటే మన మనసులో పూర్తి విశ్వాసమున్నప్పుడు మన పనులు సాఫీగా జరుగుతాయి. స్వామివారి అనుగ్రహం మన విశ్వాసం ద్వారానే కార్యరూపం దాలుస్తుంది. ఒకసారి స్వామివారిని హృదయపూర్వకంగా స్మరించు, నీ కోరికలు తప్పకుండా నెరవేరతాయి. ఈ కథ నీకు నచ్చిందా? శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమ గురించి విని నీ మనసు శాంతిగా అనిపించిందా? కామెంట్లో తప్పకుండా చెప్పు, నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ వీడియో నీకు ఇన్స్పైరింగ్గా అనిపిస్తే నీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చెయ్యి. స్వామివారి ఈ దివ్య కథ అందరికీ చేరాలి కదా. ఇలాంటి మరిన్ని పురాణ కథలు, ఆధ్యాత్మిక రహస్యాలు, స్వామివారి మహిమలు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యి. బెలైకాన్ ఆన్ చేయడం మర్చిపోకు, లేకపోతే ఇలాంటి అద్భుత కంటెంట్ మిస్ అవుతుంది. నీ జీవితంలో శాంతి, సమృద్ధి, స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ నిండి ఉండాలని కోరుకుంటూ ఈ రోజు కథ ఇక్కడితో ముగిసింది. మళ్ళీ ఇంకో ఆసక్తికర టాపిక్తో కలుద్దాం. గోవిందా గోవిందా. Thanks for watching. Bye friends.